Hi everyone, welcome to my channel Rehanas Poorillu. ఎవరైతే ఫస్ట్గా నా ఛానల్ చూస్తున్నారో please like, share and subscribe my channel అండి. ఈరోజు ధనియాలను ఏ విధంగా వేసుకోవాలో చూద్దామండి. పాత ధనియాలు అయితేనే మనకు మొలకలు అనేవి వస్తాయి. ధనియాలను తీసుకొని వచ్చిన తర్వాత చెప్పుతో బాగా రాముకోవాలండి వాటిని. అప్పుడు రెండు పక్షాలుగా విడిపోయి మనకు ఎక్కువ మొక్కలు అనేవి వస్తాయి వేసుకున్నప్పుడు. ఈ విధంగా నేలను మెత్తగా త్రవ్వుకున్న తరువాత వాటిల్లో రాళ్ళు, చెత్త చెదారం ఏమన్నా ఉంటే ఈ విధంగా గ్రేడింగ్ చేసేసుకొని పక్కకు పడేయాలి. విత్తనాలన్నింటినీ ఈ విధంగా పల్చగా పరుచుకొని వాటి మీద పల్చగా మట్టి అనేది చల్లుకోవాలండి. కొత్తిమీర అనేది 9 రోజులకే మొలక వస్తుందండి. తర్వాత మన చేతికి రావడానికి పంట నెల సమయం పడుతుంది. మీకు గార్డెన్ ఉన్నట్లయితే మీ గార్డెన్లో ఏమేమి మొక్కలు వేశారో కామెంట్స్లో తెలపండి. ఇంకా ఏమైనా విత్తనాలు వేయడం కావాలి అంటే కమెంట్స్లో తెలపండి. చూడండి, పక్కన గోంగూర చెట్లు కూడా మొక్కలు కూడా వేశారు. ఇవి కూడా 3 రోజుల పంట. Thanks for watching.